తెలుగు రాష్ట్రాల్లో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ముచ్చింతల్ ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ముచ్చింతల్లోని శ్రీ దివ్య సాకేత శ్రీరామచంద్ర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు బారులు తీరారు.
మందిరే సుందరాంగః శ్రీమద్గోదండబాణ ప్రచిత శుభకర స్వాశ్రితానందదాయి పాయా కళ్యాణపూర్ణ మహిత
ముచ్చింతల్ రెండు ఉత్తర ద్వార దర్శనాలు ఏర్పాటు చేశారు. ఉత్తర ద్వారం నుంచి బయటకు వచ్చిన శ్రీ రంగనాథ స్వామిని, ఉత్తర ద్వార మండపంలో కొలువైన శ్రీ దివ్య సాకేత రామచంద్ర స్వామి వారిని భక్తులు దర్శించుకుంటున్నారు. My home group chairman doctor Jupalli Rameswararao, director Vinod Rao, Ramurao, Ranjith Rao కుటుంబ సమేతంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు.
అపరాధక్షబడరబడహృత్ దివ్య సాకేత భూమౌ భగవదనుగ్రహ పరిపూర్ణ కృపా కటాక్ష శ్రీమాన్ వైదేహ కన్యా పరికలిత వపుః లక్ష్మణ.
ముచ్చింతల్ నుంచి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా ముచ్చింతలోని శ్రీ దివ్య సాకేత శ్రీరామచంద్రమూర్తి ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. ఈరోజు ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా భక్తులు ఉత్తర ద్వార దర్శనంలో స్వామివారిని దర్శించుకోవడానికి బారులు తీరారు. మనం విజువల్స్లో చూసుకోవచ్చు, భక్తులు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటున్నారు. ఈరోజు ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా భక్తులు శ్రీరామచంద్ర స్వామిని దర్శించుకోవడానికి భక్తులు తీరారు. ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం,
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. చాలా బాగుందండి. అసలు భూలోక వైకుంఠం శ్రీరంగం. మేము శ్రీరంగంలో పెరమాళ్ళను సేవించుకున్నట్టుగా అనిపిస్తుంది మాకు.
ఉత్తర ద్వార దర్శనం ప్రాముఖ్యత, ఈరోజు దర్శనం చేసుకోవడం వల్ల కలిగే పుణ్యం ఏంటంటే
చాలా చాలా సంతోషం.
జై శ్రీమన్నారాయణ. ఇది మా ఆచార్యుల సన్నిధికి వచ్చాము. ఇది మొత్తం వైకుంఠంలో ఉన్నట్టే అరేంజ్ చేశారు. చాలా సంతోషంగా ఉందండి.
అందరి గోత్రనామాలు శ్రీమన్నారాయణ.
శ్రీరామచంద్రమూర్తిని ఉత్తర ద్వార దర్శనం చేసుకొని పుణ్యం కలుగుతుందనే ఉద్దేశంతో కటిక ఉపవాసం చేస్తూ భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు.
అందరూ కూడా లేచి అక్కడ స్వామి ఆశీర్వచనం చేస్తారు. చక్కగా మీ అర్చన టికెట్ అక్కడ ఇచ్చేసి స్వామి ప్రసాదం ఇస్తారు. ప్రసాదం తీసుకొని ఆశీర్వచనం చేసుకో.
కెమెరా పర్సన్ వెంకట్తో శ్రీధర్, TV9 Hyderabad.
భగవదర్చనం కరిష్యే. ఏవం భక్తస్య గోత్రోద్భవస్య లాడాల గోత్రోద్భవస్య.